పరువు గల అమ్మాయి ఏ అమ్మాయిని మిమ్మల్ని ప్రేమించదురా?
నీ అంతు చూస్తా వస్తా.
పారా, నీకు చేతనైంది చేసుకో.
మిస్టర్ రాజేష్, రాణి కోసం వెయిటింగ్ చేస్తున్నావా?
ఎవరు?
నేనా? నువ్వు ప్రేమించే ప్రేమని పెళ్లి చేసుకోవాలని అనుకున్న ప్రేమికుణ్ణి.
నీలాంటి లోపల ఆమె కాలి గోటు కూడా చేయలేరురా. మీలాంటి లుచ్చగాల్ని ప్రేమించే అమ్మాయి ఇక్కడ కాదు ఉండేది,
మరి ఎక్కడుంటారో మీరే చెప్తారా?
బొంబాయి రెడ్ లైట్ ఏరియాలో ఉంటారు. వెళ్ళి అక్కడే వెతుకు.
రాజేష్,
అవునరా రాజేష్నే. నాతో ఏమైనా పని ఉంటే సూటిగా నాతో చెప్పు.
నీలాంటి తెలివి వల్ల వాడు నాతో చేతులు కలిపితే మంచిదని చెప్పడానికే వచ్చాను. ఏమంటావు?
నీతో చెయ్యి కలప అవసరం నాకు లేదు.
నీకు అవసరం లేకపోయినా నాకెంతో అవసరం ఉందని నీ దగ్గరికి వచ్చాను. నిన్నే వెతుక్కుంటూ మరీ వచ్చాను.
ఏమిటి ఆ విషయం? స్టోరీ చెప్పకుండా స్ట్రైట్ గా విషయానికి రా.
అదే నీ అభిమాన దేవత, నీ కళ రాకుమారి ప్రేమ గురించి ఉన్న అభిప్రాయం.
నా అభిప్రాయం నీతో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రేమ లాంటి మంచి అమ్మాయిని అల్లరి చేయబట్టే ఒక్కసారి అమ్మల చేతిలో తన్నులు తిన్నావు. అయినా ఇంకా నీకు బుద్ధి రాలేదు.
అసలు నన్ను అవమానపరిచింది వాడు. ఆ రోజు టైం వాడిది కాబట్టి వాడు బ్రతికిపోయాడు. లేకపోతే నా చేతులు నా కోవా చావు చచ్చేవాడు.
రే రాకేష్, నీ ఓక చూస్తుంటే అర్థమవుతుందిరా నీలాంటి ఎలాంటి నువ్వు ఎలాంటి వాడు అని. నీలాంటి రౌడీ భారతం పెట్టడానికి బరిలో దిగిన బాలచంద్రుణ్ణి బ్రహ్మనాయుడు ముద్దు బిడ్డనే. నువ్వు నన్ను ఏమి చేయలేవురా. అమర గురించి ఎక్కువగా మాట్లాడితే నీ నాలుక కోసేస్తా.
ఓరే, నీతో మర్యాదగా చెప్పి ఎలాగైనా ఆమెను ఒప్పించి నీతో నాకు లొంగ తీసి చెప్పుద్దని నీకు చెప్పడానికి వచ్చాను. కానీ
మరొక్కసారి నా దగ్గరికి వస్తే నీ అంతు చూస్తాను.
అది చూస్తా, నాకు ఎదురు ఎవ్వరు తిరిగినా సుఖంగా జీవించలేదా. వస్తా.
పోరా.
బా నా చెల్లెలు ప్రేమ, మీ ఇద్దరు ఆ దేవుడి సాక్షిగా మన నాన్నగారు చెప్పిన మాట నెరవేర్చాలి.
అలాగే బాబు గారు.
బావా తాళికట్టు. నూరేళ్ళు చల్లగా ఉండాలి తల్లి. నాన్నగారు.